Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో orange cap గెలుచుకునే అవకాశాలు ఏ ఏ ప్లేయర్కు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, ఇందులో ఎవరు గెలుచుకోబోతున్నారు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024 season 17 వచ్చేసరికి మార్చి 22 అయితే ప్రారంభంగా ఉంది. ఇంకా 2 రోజులు మాత్రమే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఐపీఎల్ కోసం అన్ని టీంలు అంటే అన్ని టీంలు సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. ఇప్పటికే స్టార్ ప్లేయర్తో అన్ని టీంలు కలకలలాడుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తొలి మ్యాచ్ వచ్చేసరికి defending champion Chennai Super King versus Royal Challengers బెంగళూరుతోని IPL mega tourney అయితే ప్రారంభం కానుంది. ఈ మెగా టోర్నీ వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక అయితే స్టార్ట్ కానుంది తొలి మ్యాచ్ నుంచి మాత్రమైతే. అయితే ఇప్పటికే అన్ని టీంలు మాత్రమైతే అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నట్లయితే అందుతున్న సమాచారం. అయితే ఇప్పటి వరకు మాత్రమైతే ప్రతి సీజన్లో ఆరెంజ్ క్యాప్ గెలుచుకున్న ప్లేయర్లు కూడా ఉండడం జరిగింది. ప్రతి సీజన్లో వస్తూ ఉండనే ఉంది. అయితే ఈ సీజన్లో వచ్చేసరికి ఆరెంజ్ క్యాప్ వచ్చి గెలుచుకునే అవకాశాలు ఏ ప్లేయర్కి ఎక్కువగా ఉన్నదైతే చూసుకుందాం. ఈ లిస్ట్లో ఎవరెవరు ఉన్నారనేది పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. గత సీజన్ చూసుకుంటే శుభ్మన్ గిల్ మొత్తం 17 మ్యాచ్లో వచ్చేసరికి 890 పరుగులు చేయడం జరిగింది. హైయెస్ట్ స్కోరర్గా నిలవడం జరిగింది. ఆరెంజ్ క్యాప్ గెలుచుకోవడం జరిగింది శుభ్మన్ గిల్. అంతకన్నా ముందు సీజన్ అయితే జాస్ బట్లర్ గెలుచుకోవడం జరిగింది. 863 పరుగులు చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ప్రతి ఒక్క సీజన్కి ఒక్కొక్క ప్లేయర్ మాత్రమైతే ఆరెంజ్ క్యాప్ మాత్రమే గెలుపుకుంటూ వస్తున్నారు. అయితే ఈ సీజన్లో వచ్చేసరికి గెలిచే అవకాశాలు ఎవరెవరికి ఉన్నాయని చూద్దాం. మొదటగా చూసుకుంటే మాత్రమైతే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. గత సీజన్లో పోల్చుకుంటే రోహిత్ శర్మ అంతగా రాణించలేదు. కాకపోతే ఈ సీజన్లో మాత్రం అయితే అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నాడు రోహిత్ శర్మ మాత్రమైతే. రీసెంట్గా జరిగిన వరల్డ్ కప్లో కానీ, అదేవిధంగా మొన్న జరిగిన T20 సిరీస్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన T20 సిరీస్లో ఒక సెంచరీ కూడా చేయడం జరిగింది. రోహిత్ శర్మ మాత్రమైతే భీకరం అంటే భీకరమైన ఫామ్లో ఉన్నాడు ప్రజెంట్ మాత్రమైతే రోహిత్ శర్మ. గత సంవత్సరం కంటే పోల్చుకుంటే రోహిత్ శర్మ ఈ సంవత్సరంలో బ్యాటింగ్లో దూకుడు పెంచాడని చెప్పుకోవచ్చు. ఆరెంజ్ క్యాప్ గెలవడంలో మొదటి స్థానంలో రోహిత్ శర్మ తప్పకంటే తప్పక ఉంటాడని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్ కూడా ఆరెంజ్ క్యాప్ రేస్లో ముందున్నాడని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే రుతురాజ్ గైక్వాడ్ ఫుల్ ఫామ్లో కొనసాగుతున్నాడు. ఎందుకంటే మన ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్ T20 సిరీస్లో కానీ, ఆస్ట్రేలియాతో T20 సిరీస్లో కానీ, సౌత్ ఆఫ్రికాతో జరిగిన T20 సిరీస్లో మాత్రమైతే రుతురాజ్ గైక్వాడ్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా T20 సిరీస్లో ఈ అన్ని సిరీస్లో దాదాపు 3 నుంచి 4 హాఫ్ సెంచరీలు చేయడం జరిగింది. రుతురాజ్ గైక్వాడ్ మాత్రం అయితే ఒక సెంచరీ కూడా చేయడం జరిగింది రుతురాజ్ గైక్వాడ్. ఓవరాల్గా చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్ ప్రజెంట్ T20 form అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది.
ఆరెంజ్ క్యాప్ గెలిచే రేసులో కూడా రుతురాజ్ గైక్వాడ్ ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే శుభ్మన్ గిల్ కూడా ఆరెంజ్ క్యాప్ గెలిచే రేసులో ఉండడం చెప్పుకోవచ్చు. శుభ్మన్ గిల్ ప్రజెంట్ మాత్రమైతే సూపర్గా అంటే సూపర్ ఫామ్లో కొనసాగుతున్నాడు. ప్రజెంట్ మొన్న జరిగిన టెస్ట్ సిరీస్లో కానీ, అంతకుముందు జరిగిన T20 సిరీస్లో కానీ శుభ్మన్ గిల్ మాత్రం అయితే భీకర అంటే భీకరమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. ప్రజెంట్ మాత్రమైతే శుభ్మన్ గిల్ ఈసారి వచ్చేసరికి గుజరాత్ టైటన్ కెప్టెన్గా వహిస్తున్నాడు. ఒకవేళ కెప్టెన్ భారం పోయిస్తే మన ఆరెంజ్ క్యాప్ రేస్ వెనక పడుతుండో లేదో చూడాలి. కానీ ఓవరాల్గా మాత్రం అయితే శుభ్మన్ గిల్ ప్రజెంట్ మాత్రం పర్ఫార్మెన్స్ మాత్రమే సూపర్గా అంటే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే విరాట్ కోహ్లీ కూడా ఆరెంజ్ క్యాప్ రేసులో ఉండడం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విరాట్ కోహ్లీ ప్రజెంట్ ఫామ్ మాత్రమే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. ముఖ్యంగా వరల్డ్ కప్లో ఎంత పెద్ద ఎట్లా రాణించిందో చూసిన విషయమే. వరల్డ్ కప్లోనే అత్యధిక రన్స్ చేసిన బ్యాటర్ కానీ విరాట్ కోహ్లీ నిలవడం జరిగింది మన ODI world కప్లో. అదేవిధంగా ఐపీఎల్లో ఇప్పటికే విరాట్ కోహ్లీ మాత్రం అయితే సత్తా చాటిన కూడా తెలిసిన విషయమే. ప్రజెంట్ విరాట్ కోహ్లీ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఆరెంజ్ క్యాప్ రేసులో విరాట్ కోహ్లీ కూడా ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే యశస్వి జైస్వాల్ ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. రీసెంట్గా జరిగిన T20 సిరీస్లో కానీ అద్భుతంగా రాణించడం జరిగింది. ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో కూడా వరుస డబల్ సెంచరీలతో దూసుకొని పోవడం చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంతకుముందు ఆస్ట్రేలియాతో జరిగిన T20 సిరీస్లో కానీ, సౌత్ ఆఫ్రికాతో జరిగిన T20 సిరీస్లో కానీ, రీసెంట్గా ఆఫ్ఘనిస్తాన్ జరిగిన T20 సిరీస్లో కానీ యశస్వి జైస్వాల్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ఆరెంజ్ క్యాప్ గెలవడంలో మాత్రమైతే యశస్వి జైస్వాల్ టాప్ పొజిషన్లో కొనసాగించే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉంది. ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే ఆ రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు యశస్వి జైస్వాల్ మాత్రమైతే. ఆ తర్వాత చూసుకుంటే డేవిడ్ వార్నర్ కూడా ఆరెంజ్ క్యాప్ రేస్లో ఉండడం చెప్పుకోవచ్చు. డేవిడ్ వార్నర్ రీసెంట్గా జరిగిన వెస్టిండీస్తో జరిగిన T20 సిరీస్లో అద్భుతంగా రాణించడం జరిగింది. 3 T20లోని 2 హాఫ్ సెంచరీలు చేయడం జరిగింది. ప్రజెంట్ న్యూజిలాండ్తో జరిగిన T20 సిరీస్లో కూడా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు డేవిడ్ వార్నర్ మాత్రమైతే. డేవిడ్ వార్నర్ ప్రజెంట్ ఫామ్ మాత్రమైతే భీకరంగా అంటే భీకరంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మాత్రమైతే ఆరెంజ్ క్యాప్ రేస్లో డేవిడ్ వార్నర్ కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే గ్లెన్ మ్యాక్స్వెల్ కూడా రీసెంట్గా జరిగిన T20 సిరీస్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. మ్యాక్స్వెల్ కూడా ఆరెంజ్ క్యాప్ రేస్లో ఉండే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. రీసెంట్గా జరిగిన వరల్డ్ కప్లో కూడా అద్భుతంగా రాణించడం జరిగింది. ప్రజెంట్ ఫామ్ కూడా మ్యాక్స్వెల్ది భీకరంగా అంటే భీకరంగా ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే మాత్రం అయితే కేఎల్ రాహుల్ గెలిచే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి. చెప్పలేం, కేఎల్ రాహుల్ ఒకసారి ఫామ్లోకి వచ్చిందంటే ఎవరంటే ఎవరు ఆపే సెక్షన్ అయితే ఉండదు. కేఎల్ రాహుల్ ఒకసారి రన్స్ రాబట్టిందంటే దూసుకొని పోతూనే ఉంటాడు. కేఎల్ రాహుల్ కూడా ఆరెంజ్ క్యాప్ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువగానే ఉన్నట్లయితే వీరికి మాత్రమే ఆరెంజ్ క్యాప్ గెలిచే అవకాశాలు అంటే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. వీరితో పాటు ఇంకొంత ప్లేయర్ కూడా ఉన్నారు. కాకపోతే ప్రజెంట్ వాళ్ళ ఫామ్ మాత్రమే అంతగా లేదు. మరి ఐపీఎల్లో రాణిస్తే కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ప్రజెంట్ ఫామ్ దృష్టిలో పెట్టుకొని ఆరెంజ్ క్యాప్ గెలిచే అవకాశాలు అయితే ఉన్నట్లుగా అయితే కేటగిరీ చేయడం జరిగింది. ఇదే ప్లేయర్ గెలుస్తారా వేరే ప్లేయర్ గెలుస్తారా అనేది మీకు తెలుసుంటే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి.
ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.